సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
పెహల్గామ్ అటాక్ తర్వాత NIA దూకుడు పెంచింది. మొత్తానికి ఏదైతే దేశంలో పలు చోట్ల బాంబు పేలుళ్ల కుట్రలు చేసి పెద్ద ఎత్తున ఆ బాంబులకు సంబంధించిన మూలాలను కూడా ఆ వ్యక్తులు, ఉగ్ర మూలాలు ఉన్న వ్యక్తులను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే హైదరాబాద్కు సంబంధించిన సిరాజ్ కావచ్చు, విజయనగరానికి సంబంధించిన సమీర్ కావచ్చు, వీరిద్దరితో పాటు మరికొంతమంది పైన కూడా ముఖ్యంగా జ్యోతి మల్హోత్రా పోలీసులకు పట్టుబడ్డ తర్వాత, జ్యోతి మల్హోత్రా వ్యవహారం తర్వాత పాకిస్తాన్ టూర్ చేసిన యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరిపైన కూడా దృష్టి పెట్టింది. ప్రస్తుతం తెలుగు ప్రాంతానికి చెందిన, సూర్యాపేట ప్రాంతానికి చెందిన బయ్యా సన్నీ యాదవ్ను కూడా పోలీసులు NIA, చెన్నై NIA అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. తన విచారణలో చాలా కీలకమైన అంశాలు అయితే బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే భారతదేశంలో పుట్టి పెరిగిన జాకీర్ నాయక్ ఎవరైతే ఉన్నారో తను పాకిస్తాన్లో తనకు సంబంధించి ఆ టూర్లో అదేవిధంగా జాకీర్ నాయక్ను ఇంటర్వ్యూ చేసిన బయ్యా సన్నీ యాదవ్ అతని వీడియోలు బయ్యా సన్నీ యాదవ్ ఛానల్లో NIA అధికారులు గుర్తించారు. అయితే ఆ జాకీర్ నాయక్తో బయ్యా సన్నీ యాదవ్కున్న సంబంధం ఏంటి? అసలు రెండు నెలలు గతంలో మనం చూసాం, రెండు నెలలు జాకీర్ యాదవ్ ఎవరైతే బై బయ్యా సన్నీ యాదవ్ ఉన్నారో తను రెండు నెలలు పాకిస్తాన్ టూర్ చేసి అక్కడ నుంచి వీడియోలన్నీ కూడా పోస్ట్ చేసిండు. అయితే అక్కడ కూడా తను ఏమైనా పాకిస్తాన్ వ్యక్తులతోటి ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు, అదేవిధంగా లష్కర్ ఏ తోయిబా సంబంధించిన ఆ అనుసంధానకర్తలు ఎవరైతే ఉంటారో వారితో ఏమైనా లింక్స్ ఉన్నాయా, అయితే తను ఎందుకు రెండు నెలలు అక్కడ ఉన్నాడు, ఎక్కడ స్టే చేసిండు, ఎక్కడ ఫుడ్ తిన్నాడు, తనకు షెల్టర్ ఇచ్చింది ఎవరు అనే అంశాలను ఆ NIA కీలకంగా దర్యాప్తు చేస్తుంది. ముఖ్యంగా జ్యోతి మల్హోత్రాకి అదేవిధంగా తెలుగు ప్రాంతానికి సంబంధించిన యూట్యూబర్ బయ్యా సన్నీ యాదవ్కి కూడా ఉన్న సంబంధం ఏంటి, వారిద్దరికి కూడా ఉన్న రిలేషన్షిప్ ఏంటి అనేది కూడా NIA అధికారులు అయితే చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. NIA దర్యాప్తు వేగవంతం చేసి దేశవ్యాప్తంగా ఉన్న యూట్యూబర్లు, పాకిస్తాన్కి వెళ్ళొచ్చిన యూట్యూబర్ల పైన దృష్టి సారించడంతో పాటు ఎక్కడెక్కడైతే బాంబు బ్లాస్టింగ్లకు పాల్పడ్డారో సమీర్ కావచ్చు, సిరాజ్ కావచ్చు, వీరితో పాటు యూపీకి సంబంధించిన వ్యక్తి, మరొకరు తెలుగు ప్రాంతాలకు సంబంధించి వరంగల్కి సంబంధించిన వ్యక్తి కూడా ఇందులో ఉన్నట్లుగా మనకైతే కీలకంగా తెలుస్తుంది. ఈ అన్ని అంశాలను NIA చాలా వేగంగా కీలక ఇందులో ముఖ్యంగా మనం నిన్న చూసాం, దాదాపు ఎనిమిది రాష్ట్రాలలో పదిహేను ప్రాంతాల్లో ఒకేసారి NIA ఆ దర్యాప్తులు చేపట్టింది. అందులో భాగంగానే హైదరాబాద్లో కూడా సికింద్రాబాద్లో రెండు ప్రాంతాలు, అదేవిధంగా ఓల్డ్ సిటీలో రెండు ప్రాంతాలు. సికింద్రాబాద్లోని మనం చూసాం ఎవరైతే సిరాజ్ ఉన్నారో తన ఇంటి దగ్గర, అదేవిధంగా ఓల్డ్ సిటీలో కూడా మరొక రెండు ప్రాంతాల్లో వీరు ఆ దర్యాప్తులు అయితే చేపట్టారు. ఈ దర్యాప్తు చేసిన వ్యక్తులకు సంబంధించిన ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, అదేవిధంగా వారికి సంబంధించిన ఫోన్స్, కీలకమైన పత్రాలను ఏది విచారణకు ఆ ఉపయోగపడే పత్రాలన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా యూట్యూబర్లు అన్ని దేశాలు తిరుగుతుంటారు, వారు వీడియోలు చేస్తుంటారు, ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ పాకిస్తాన్కి వెళ్ళి జాకీర్ నాయక్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా బయ్యా సన్నీ యాదవ్కి సంబంధించిన ఆ వీడియోలు బయటికి రావడంతో అందులో ఆ బయ్యా సన్నీ యాదవ్తో పాటు ఇంటర్వ్యూ చేసిన ఎవరైతే జాకీర్ జాకీర్ నాయక్ ఉన్నారో తను దేశద్రోహం కేసులో ఉన్నారు. మరోవైపు రెండు వేల పదహారులో తనపైన మనీ లాండరింగ్ కేసు కూడా ఉంది. సో ఈ అన్నిటి నేపథ్యంలోనే తను దేశం విడిచి మలేషియాకు రెండు వేల పదహారులో తప్పించుకొని పారిపోయిండు. అయితే అలాంటి వ్యక్తితో తనకు తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా తన ఇంటర్వ్యూలు చేయటం, తను హిందూ మతానికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ తనపైన సంధించడం, దానికి జాకీర్ నాయక్ అంటే జాకీర్ నాయక్ ముఖ్యంగా పాకిస్తాన్కి సంబంధించిన వీడియోలతో పాటు మత కల్లోలాలు రెచ్చగొట్టే విధంగా వీడియోలు పెడుతుంటాడు. సో తనకు ఈయనకు ఉన్న సంబంధం ఏంటి, అసలు వీళ్ళు ఎందుకు వీళ్ళంతా కూడా యూట్యూబర్లు కావచ్చు, ఇక్కడున్న కొంతమంది యువత కూడా ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల ట్రాప్లో ఎందుకు పడుతున్నారు, ఈ యొక్క జిహాదీకి సంబంధించిన ఆ గ్రూప్లలో ఎందుకు చేరుతున్నారు అనే అంశాలు చాలా కీలకంగా పరిశీలిస్తున్నారు. చాలా వేగంగా దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఈ దర్యాప్తులో చాలా కీలకమైన అంశాలు కూడా తెలుస్తున్నాయి. దేశంలో అలజడులు సృష్టించడంతో పాటు దేశవ్యాప్తంగా బాక్సుల్లో, టిఫిన్ బాక్సుల్లో బాంబులు పెట్టి ఆ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటం, ఇది అన్నిటికి సంబంధించి చాలా వేగంగా విచారణ అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా ఈ యూట్యూబర్ల వ్యవహారం అయితే చాలా ఆందోళన కలిగిస్తుంది. ఇటు తెలుగు ప్రాంతాలే కావచ్చు, హర్యానాకు సంబంధించిన జ్యోతి మల్హోత్రా కావచ్చు, వీరందరికి సంబంధించి ఆ యూట్యూబర్లు ఎందుకు పాకిస్తాన్కి సంబంధించి వారి వారి నీడలోకి వెళ్ళిపోతున్నారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. దీనిపైన మొత్తం కూడా NIA అది కావచ్చు, ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు కావచ్చు, విజయనగరానికి సంబంధించిన పోలీసులు కీలకంగా పనిచేస్తున్నారు. వారే వీటన్నిటికి సంబంధించి సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్ర మూకలకు సంబంధించిన ఆ రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ లింకులన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పటి వరకు స్లీపర్ సెల్స్గా ఉన్న వారంతా కూడా ఇప్పుడు లేస్తున్నారు. వారందరినీ పోలీసులు అదేవిధంగా NIA మొత్తం కూడా పట్టుకొని దర్యాప్తు చేసేందుకైతే కీలకంగా అడుగులు వేస్తుందని అయితే చెప్పవచ్చు. ప్రస్తుతం ఇదే ప్రస్తుతం దేశంలో ఆ ఉగ్రవాదులకు సంబంధించి, పాకిస్తాన్ పేలులకు సంబంధించి పెహల్గామ్ అటాక్, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత పోలీసులు తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, వేస్తున్న కీలకమైన అడుగులు కావచ్చు, ప్రజల్లో అన అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అట్ the same time వీరందరికీ అక్కడ ఉన్న సంబంధాలు ఏంటి, అసలు ఉగ్రవాదుల చర్యలు ఏ విధంగా ఉండబోతాయి దేశంలో, వారందరినీ వాటన్నిటిని ఏ విధంగా పోలీసులు కట్టడి చేస్తారు అనే అంశాలపైన కూడా పోలీసులతో పాటు ఇటు ప్రజలు కూడా, దేశవ్యాప్తంగా ప్రజలు కూడా చర్చించుకుంటున్న పరిస్థితి అయితే తాజాగా కనిపిస్తుంది. సాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.